కేసు ఎలాంటిదో, ఎంత దాని మీద ఎంత రచ్చ జరుగుతోందో ప్రభుత్వం మారిన దగ్గర నుంచి మనం చూస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో, గత తిరుమల తిరుపతి బోర్డు గత బోర్డు హయాంలో స్వామివారి కానుకలు హుండీలు లెక్కించే పరకామణిలో చోరీ జరిగింది అనేది అంశమైతే, దానికి సంబంధించి ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఆ నిందితుడి దగ్గర 14 కోట్ల రూపాయల ఆస్తులను టీటీడీ రాయించుకుంది అనేది ఇంకొక వార్త. అందులో ఇవన్నీ చర్చ జరుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత రాయించుకున్న తర్వాత అప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో, నేను అతను చోరీ చేస్తుండగా చూశానని చెప్పి అప్పుడు విజిలెన్స్లో పనిచేస్తున్న సతీష్ అనే సబ్ ఇన్స్పెక్టర్ కంప్లైంట్ ఇచ్చిన విషయం కూడా తెలుసు. అతనితో లోక్ అదాలత్లో రాజీ చేయించారు. రాజీ చేయించి కేసును మూసివేసే ప్రయత్నం జరిగింది. మూసివేశారు, ప్రయత్నం కాదు మూసివేశారు. రాజీ కుదిరింది కాబట్టి almost it is closed one. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది మళ్ళీ ఇప్పుడున్న టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గారు కానీ లేకపోతే ఇంకొకళ్ళిద్దరు దాన్ని తీసి కోర్టులో కేసులు వేశారు, దీన్ని తిరగదోడాలి, దీన్ని నిగ్గు తేల్చాలి అని. ఆ క్రమంలో కేసు మళ్ళీ రీఓపెన్ అయింది. దాని మీద సిట్ వేశారు, సిఐడి విచారణ చేస్తోంది. ఈ విచారణ చేస్తున్న క్రమంలోనే ఏసీబీ దర్యాప్తు కూడా జరుగుతోంది. ఇది ఎలా జరిగింది, ఏంటి, ఆస్తులు ఎక్కడివి, అన్ని ఆస్తులు అతను ఎలా మళ్ళీ తిరిగి ఇచ్చాడు, ఒక హుండీలు లెక్కించే ఒక ఉద్యోగికి 14 కోట్ల రూపాయల ఆస్తులు తిరిగి ఇచ్చేంత ఆస్తులు ఎక్కడివి, ఇంకా ఎన్ని ఉన్నాయి ఆస్తులు, ఎలా సంపాదించాడు, ఆ డబ్బులు తిరుమల టీటీడీకి ఎప్పుడు ఇచ్చాడు, ఇంకెవరికన్నా ఏమన్నా అదనంగా ఇచ్చాడా, ఇలా ఈ కోణాలు రకరకాల కోణాల్లో ఏసీబీ దర్యాప్తు జరుగుతున్న క్రమంలోనే అప్పుడు ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆ ఫిర్యాదుదారు సతీష్ విచారణ నిమిత్తం అనంతపురం గుత్తి నుంచి తిరుపతి వస్తూ రైల్లో వస్తూ అనుమానాస్పద స్థితిలో ట్రాక్ పక్కన పడి ఉంది అతని శవం. చంపేశారా అనేది కన్ఫర్మ్, కాకపోతే దర్యాప్తు జరుగుతోంది. ఎవరు చంపారు, ఎలా చంపారు, ఎప్పుడు చంపారు, ఎందుకు చంపారు అనేది. అతనికి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆత్మహత్య చేసుకునేవాడైతే దర్యాప్తుకే రాడు, ఇంటి దగ్గరే చేసుకోవచ్చు. ఆత్మహత్యను ప్రచారం చేస్తూ ఉన్నారు. అది కూడా ఎవరు చేస్తున్నారు? వైసీపీ వాళ్ళు చేస్తున్నారు ఆత్మహత్యని. సో ఇన్ని కోణాలు ఇక ఉన్న ఈ కేసు కోర్టులో నడుస్తుంది. హైకోర్టు ఇవాళ దాని మీద విచారణ జరుపుతూ చాలా కీలకమైన కామెంట్స్ పాస్ చేసింది. ఈ కేసులో నిందితులు పోలీసులు చేతులు కలిపినట్టు ఆధారాలు బయటపడుతున్నాయి కాబట్టి పోలీసుల మీద చాలా సీరియస్ చర్యలు తీసుకోవాలి అనేది కోర్టు ఇవాళ చేసిన కామెంట్స్ యొక్క అర్థం. తర్వాత ఈ కేసు దర్యాప్తు విషయంలో సిఐడి ఇంకొంచెం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది, ఏసీబీ సిఐడిలు ముందుకు వెళ్ళి కేసు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది అంటూ వాటికి వాయిదా వేసింది. సో ఇప్పటికే దీంట్లో ముగ్గురు అధికారులు పైన వీఆర్కి పంపించారు. ఇంకొక లక్ష్మీరెడ్డి అనే ఒక ఎస్ఐకి కూడా ఈ కేసుతో పరిమితం సంబంధాలు ఉన్నాయనే ప్రమేయం ఉందనే చర్చ కూడా ఉంది. సో ఇవన్నిటి మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది ఒక విషయం అయితే, పోలీసుల సంగతి సరే, పోలీసుల మీద చర్యలు తీసుకుంటారు. పోలీసులు స్వయంగా ఆ పని చేయరు కదా, ఎవరో వాళ్ళకి గైడెన్స్ ఇచ్చారు ఒకటి. తర్వాత ఆ ఆస్తులు నిందితుడు ఎవరైతే రవికుమార్ అనే అతను హుండీలో చోరీ చేశాడో అతను 14 కోట్ల ఆస్తులు తిరిగి ఇస్తున్నప్పుడు ఎందుకు ఇస్తున్నాడు? చోరీ చోరీయే. 10 రూపాయల 20 రూపాయల పక్కన పెడితే స్వామివారి హుండీలో చెయ్యి పెట్టి కొట్టేశాడు అని అంటే అది మహా పాతకంగా పాపంగా మనం భావిస్తాం హిందువులుగా. దాన్ని సీరియస్గా పరిశీలించాల్సిన అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానం ఓకే ఆస్తులు రాయించారు, అతని మొత్తం కట్టుబట్టలతో రోడ్డు మీదకి పంపించారు, మొత్తం రాయించుకుని అనుకుందాం. నాకున్న సమాచారం ప్రకారం ఆ తిరుమలలో పనిచేసిన ఒక పెద్ద ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే అతనికి మినిమం కొద్దిగా ఆస్తులు మిగిలిన్నాయి, మొత్తం రాయించేసుకున్నారు, ఇంకో 3-4 కోట్లకు సరిపడే ఉన్నాయంట. అది వాళ్ళ భార్య పిల్లల పేరు మీద ఉండొచ్చు. ఎంతన్నా ఉండనివ్వండి, అతన్ని నడి బజార్లో నెట్టేసేయండి, అది కాదుగా శిక్ష. అదే శిక్ష అయితే ఈ దేశంలో వేల కోట్ల రూపాయల కుంభకోణాలు చేసిన వాళ్ళు డబ్బులన్నీ చేత మమ్మల్ని వదిలేయండి అంటే వదిలేస్తారా? పైగా ఇది దేవుడి సొమ్ము, రూపాయి అయినా 2 రూపాయలైనా సొమ్ము, దేవుడి సొమ్ము సొమ్మే, దాన్ని మీరు ఎలాగా ఇది చేస్తారు అనేది చాలా కీలకమైన అంశం. మరి ఆ రోజున నిర్ణయం తీసుకున్న టీటీడీ బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకుంది, ఎందుకు తీసుకుంది, వాళ్ళకున్న ఆలోచనలు ఏంటి? ఆ మధ్య సుబ్బారెడ్డి గారు ఇదే కేసులో విచారణకి వెళ్ళినప్పుడు ఒకవేళ కనుక అది చోరీ అని కనుక తేలితే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే ఇలా రకరకాలుగా చెప్పారు. కాబట్టి మరి వాళ్ళ సంగతి ఏంటి? ఈ పోలీసుల మీద మేడకైతే ఉచ్చు బిగుస్తోంది, ఓకే. మరి ఈ నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు తెలిసి కూడా వదిలేసిన వాళ్ళు ఇప్పుడు ఈ కేసును మళ్ళీ తిరగదోడబట్టి అతను ఇదైంది కానీ రవికుమార్ అరెస్ట్ అయ్యాడు కానీ, లేకపోతే ఇప్పుడు లోక్ అదాలత్లో రాజీ కుదుర్చుకుని వదిలేశారుగా. సో ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? పైగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు చిన్న చోరీ అంట, చిన్న చోరీకి పెద్ద రాద్ధాంతం చేస్తున్నారంట. 1,00,000 కోట్లు దోచుకున్నోడికి అది చిన్న చోరీలాగానే కనపడుతుంది నాయన.
ఎంత కూల్గా, ఎంత చాలా చులకనగా, ఒక రకంగా చెప్పాలంటే చాలా చులకనగా వెంకటేశ్వర స్వామి గుళ్ళో జరిగిన దొంగతనాన్ని, అది 70,000, 30,000, $9 అంటే 72,000 అంటాడు ఆయన. $9 అంటే ఎంత ఇప్పుడున్న దీని ప్రకారం? దానికైనా 72,000 అంటాడు. 72,000 కదా, చిన్న చోరీ కదా అంటాడు. ఇంకా నయం 72,000కు 14 కోట్లు ఎందుకు తీసుకోవడం అని కూడా అనలేదు ఇంకా. అయినా మా వాళ్ళు తీసుకుని వదిలేశారు అంటాడు. చులకన చేయడం కాదా ఇది? ఏడుకొండల వాడిని, ఏడుకొండల వాడి హుండీని, ఏడుకొండల వాడికి భక్తులు సమర్పించుకునే కానుకల్ని రూపాయ, 2 రూపాయల, 100 రూపాయల, కోటి రూపాయల పక్కన పెట్టండి, వాటిని చులకన చేయడం కాదా? సో అసలు ఆ విషయం తన దృష్టికి వచ్చినప్పుడే ఇందులో రాజీ కుదర్చడం ఏంటి, నో, రాజీ కుదర్చడం అతను శిక్షించబడాల్సిందే అని చర్య తీసుకోవాల్సిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటికి మొన్న మళ్ళీ చిన్న చిన్న చోరీ అని చెప్పి తేలిగ్గా తీసేయడం అనేది అస్సలు సహించరాని విషయం. ఇప్పుడు పరకామణి విషయంలో, కేసు విషయంలో ఏం జరగబోతుందనేది మనం చర్చను చూడబోతున్నాం. ఈ చర్చలో మనతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభిరామ్ గారు అండ్ భారతీయ జనతా